హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము కిచెన్లో ఉండే స్టీల్ ర్యాక్ని అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నాను అనమాట. అంటే మనము స్టీల్ ర్యాక్ అంటే మనకి డ్రాస్ ఉంటాయి కదండి, కబోర్డ్స్లలో కిచెన్లో పెట్టుకునే డ్రాస్ ఉంటాయి కదా, వాటిని ఎలా క్లీన్ చేయాలో చూపించబోతున్నాను అనమాట. చూసారు కదండి, మాదైతే చాలా క్లీన్గా ఉందన్నమాట. అంటే మేము చేయించి కూడా ఒక 6 ఇయర్స్ అవుతుంది. దీనికి అసలు జంగు కూడా పట్టలేదు, తుప్పు కూడా పట్టలేదన్నమాట. నేను ఎలా క్లీన్గా చేసుకుంటాను అనేది అయితే చూపించబోతున్నాను అనమాట. ఏం లేదండి, జస్ట్ విమ్ లిక్విడ్లో మనము ముంచేసి క్లీన్ చేసేసుకోవాలన్నమాట. అలాగే మనము దీనిని పేపర్స్తో కానీ లేదంటే కవర్స్తో కానీ మనము కవర్ చేసేసుకున్నామనుకోండి, మనకి జంగు పట్టదనమాట. ముఖ్యంగా ఏంటంటే మనకి గిన్నెలన్నీ పెట్టుకునేటప్పుడు పూర్తిగా తడి ఉండకూడదు, పూర్తిగా ఎండిపోవాలన్నమాట. అప్పుడే మనకి జంగు పట్టదనమాట. ఎన్ని ఇయర్స్ అయినా కూడా మనకి కొత్త దానిలాగా కనిపిస్తుంది. ఇప్పుడు దాదాపుగా మేమైతే 6 ఇయర్స్ నుంచి అయితే నేను వాడుతున్నాను. అప్పటి నుంచి అయితే నాకైతే ఎట్లాంటి కంప్లైంట్స్ అయితే లేవన్నమాట. ఎందుకంటే నేను మార్నింగ్ కడిగిన గిన్నెల్ని నైట్ వరకు అయితే నేను బోర్లించుకుంటాను అనమాట. అప్పటి వరకు మనకి గిన్నెలన్నీ కూడా మంచిగా ఎండిపోతాయి కదా, అప్పుడే నేను బోర్లించుకుంటానన్నమాట. ఇందువల్ల మనకి కిచెన్లో ఉండేవి ఏవైనా కూడా డ్రాస్ మనకి జంగు పట్టే అవకాశం ఉండదన్నమాట. ఎంత తొందరలో ఉన్నా మాత్రం ఈ టిప్పునైతే మర్చిపోకండి. అవి పూర్తిగా ఆరిపోయాకనే మనం పెట్టేసుకున్నామనుకోండి, అప్పుడు మనకి జంగు పట్టదు. ఇంకొకటి డస్ట్ ఎక్కువగా ఉన్నదనుకోండి, కొంచెము వెనిగర్ కానీ లేదంటే నిమ్మరసం కానీ రుద్దామనుకోండి, అప్పుడు కూడా మనకి మంచిగా క్లీన్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు డ్రాస్ అన్నిటిని కూడా నేను విమ్ లిక్విడ్తో క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం స్ప్రే చేసేసి కొంచెం వాటర్లో డైల్యూట్ చేసేసి ఇప్పుడు గ్రీన్ స్క్రబ్బర్ తోటి అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకున్నాక ఒకసారి అయితే మనము పచ్చి గుడ్డతోటి అంతా క్లీన్ చేసేసుకుందాము. అంటే ఎక్స్ట్రా సోప్ ఉంటుంది కదా, అదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఏదైనా స్మెల్ ఉన్నా అది కూడా మనకి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా అయితే చాలామంది ఇలా పెట్టేసి వదిలేస్తారనమాట. అలా చేయకండి, నీళ్ళనే అస్సలు తడి లేకుండా చూసుకోండి. అప్పుడు మనకి మంచిగా చాలా ఇయర్స్ వరకు అయితే మనకి ఫర్నిచర్ అనేది కొత్త దానిలాగా ఉంటుందన్నమాట. ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇలా డ్రా తీసి చూసారనుకోండి, చాలా తెల్లగా కనిపిస్తుంది అనమాట. మనకి చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నిటినీ కూడా కార్నర్స్ అలాగే మధ్యలో కూడా మంచిగా క్లీన్ చేసేసుకుందాము.
క్లీన్ చేసేసుకున్నాక అలాగే మనము కింద కూడా తుడుచుకోవాలండి. ఎందుకంటే మనము పైన స్ప్రే చేసినప్పుడు కిందికి కూడా వాటర్ అనేది వెళ్తాయి కదా, అది మాత్రం చాలా ముఖ్యము. అలాగే వదిలేసామనుకోండి దాని కింద కూడా మనకి రస్ట్ పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి కింద కూడా ఒకసారి మంచిగా తూడ్చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అంతా తూడ్చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనిలోకి మళ్ళీ ఇంకొకటి పొడి బట్టతో మంచిగా క్లీన్గా తూడ్చేసుకుందాము. ఇదివరకైతే మనం కొంచెం తడి బట్టతో తుడుచుకున్నాం కదా, ఇప్పుడు పొడి బట్టతో మంచిగా తుడుచుకుందాము. ఒక టర్కీ టవాల్ లేదంటే కాటన్ క్లాత్ లేదంటే బనియన్ క్లాత్తో కూడా తుడుచుకోవచ్చు. ఇదైతే కొంచెం ఈజీగా ఉంటుంది, మనకి ఎండిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే టవాల్తో చిన్న నాప్కిన్ టర్కీ టవాల్ది ఉంటుంది కదండి, దాంతో అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. మనకి ఇక్కడ ఎక్కడా కూడా రస్ట్ అనేది లేదు, చూసారు కదండి. చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే మంచిగా తూడ్చేసి పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగా యూస్ఫుల్ కూడా అవుతుంది. అలాగే మనకి స్మెల్ కూడా రాదండి. ఇప్పుడు అంతా తూడ్చేసుకున్నాక నేను ఇక్కడ పేపర్స్ కాదండి కవర్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు అందరికీ కవర్స్ అవైలబుల్లో ఉంటాయి కదా, మనకి డీమార్ట్లో దొరుకుతున్నాయి. 160 రూపీస్ అలా మనకి మీటర్ అలా ఉంటుందన్నమాట. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. అది మనకి పైన వేసుకున్నాం అనుకోండి, కింద వేసుకోకున్నా పర్వాలేదు. ఎందుకంటే మనం ప్లాట్ఫామ్ క్లీన్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి దాంట్లోకి నీళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి కవర్స్ వేసేసుకున్నాం అనుకోండి నీళ్ళు అనేది వెళ్ళకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూసారు కదండి, నేను కింద కూడా తుడిచేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి కింద కూడా వాటర్ వెళ్తుంది కాబట్టి ఒకసారి మంచి పొడి బట్టతో బాగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి కింద కూడా రస్ట్ మనకి ఉండదన్నమాట. ఇప్పుడు చూసారు కదండి, నేనైతే కవర్స్ ఏ సైజులో ఉన్నాయో అవి షెల్ఫ్స్ ఆ సైజులో నేను కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అన్నీ కాదండి, జస్ట్ కొన్ని వేసాను. మిగతావన్నీ కూడా నేను స్వీట్స్ బాక్స్ డబ్బాలు ఉంటాయి కదా దాంట్లో సర్దేసుకున్నాను అనమాట. అలాగే ప్లాస్టిక్ డబ్బాలు అవి కొన్ని ఒక్కొక్కసారి మూతలు పగిలిపోతాయి కదా, దాన్ని కూడా పడేయకుండా నేను యూస్ చేస్తున్నాను అనమాట. స్పూన్స్ గిన్నెలు వేసుకోవడానికి. ఇప్పుడు అన్నిట్లో మాత్రం నేను ఇక్కడ కొన్ని షీట్స్ అయితే వేసుకున్నాను. అలాగే షెల్ఫ్లో వేసుకున్నానండి. మిగతావన్నీ కూడా కొంచెం కట్ చేసి మాత్రం దీంట్లో అయితే వేసానమాట. ఇప్పుడు అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాం కదా. ఒకటే సైజులో ఉండే ప్లేట్స్ అన్నీ ఒక సైడు, కొంచెం పెద్ద సైజులో ఉన్న ప్లేట్స్ అన్నీ కూడా ఒక సైడ్లో పెట్టేసుకుంటున్నాను. అలాగే మనకి వుడెన్ ఉంటాయి కదండి, కోలా, మనకి స్పూన్స్, అలాగే జల్లిగంట అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక సైడ్స్లో పెట్టుకుంటున్నాను అనమాట. ముఖ్యంగా అయితే గరిటెలు మనకి అవైలబుల్ ఉండాలి కదా చేతి కింద, అవన్నీ సర్దేసుకున్నాను. మిగతావి చూసారు కదండి, నేను ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేసేసి పెట్టేసుకున్నాను అనమాట. స్వీట్ బాక్స్ ఉంటాయి కదా అవి, దాంట్లో చిన్న చిన్న గిన్నెలు, అలాగే ఇంకొకటి స్పూన్స్ వేసుకున్నాను. ఇంకా మూతలు గిన్నెలు కూడా వేసేసుకున్నానండి. ఇలా అయితే నేను సర్దేసుకుంటానన్నమాట. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి నేను క్లీన్ చేసుకుంటానండి. నాకు చిందరవందరగా ఉంటే అంతగా ఇష్టం అనిపించదనమాట. అందుకే నేను ఒక 15 to 20 డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకున్నాను అనుకోండి, కిచెన్ కూడా చాలా క్లీన్గా నీట్గా ఉంటుంది. ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కూడా చూడడానికి కూడా బాగుంటుంది. నచ్చితే ఈ టిప్ని అయితే ఫాలో చేయండి. బాయ్ అండి.